బాగ్ అంబర్పేట్ పాముల బస్తీ ప్రభుత్వం ఆసుపత్రి వద్ద నాలాల్లో మురికి నీళ్లు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కాలనీవాసులు. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని తెలిపారు. బాగ్ అంబర్పేట్ పాముల బస్తీ గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద ఉన్న బస్తీలో గత ఇరవై రోజులుగా వాటర్ వర్క్స్ నల్లాల్లో మురికి నీళ్లు వస్తున్నాయని టీడీ కాలనీలో వాటర్ వర్క్స్ అధికారులు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు బస్తీవాసులు. అధికారులు ఇక్కడికి వచ్చి ఈ నీరును తాగాలని డిమాండ్ చేశారు. కలుషిత నీరు తాగడంతో తమ పిల్లలకి మాకు అనారోగ్యం బారిన పడుతున్న అధికారులు మార్పు రావటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మురుగునీరు సమస్యను పరిశీలించి మంచినీళ్లు వచ్చేటట్టు చూడాలని కోరారు. లేని పక్షంలో వాటర్ వర్క్స్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని బస్తీవాసులు హెచ్చరించున్నారు.
బయట ఏంటన్నా ఇంత నీళ్ళు తాగడానికి పోయినా అలా చీమ పడినా దోమ పడినా నీళ్ళ నోళ్ళకి వస్తాం. అట్లాంటిది కంప్లీట్ డ్రైనేజ్ వాటరు తెలియక పదిహేను రోజుల నుంచి తాగుతున్నాం. పిల్లలు ఆల్రెడీ సిక్ అయ్యారు. చెప్పిస్తుంటే ఎవరు ఫోన్లోనే మాట్లాడతారు అధికారులు తప్పితే ప్రాక్టికల్గా ఎవరు ఫీల్డ్ మీదకి రారు, చూడరు. అరే ప్రాబ్లం చూడండి బాబు అంటే ఫోన్లో మేము వాళ్ళకి చెప్పినాం, వీళ్ళకి చెప్పినాం, వీళ్ళ నంబర్ వాళ్ళ నంబర్ వాళ్ళ నంబర్ తప్పుతుంది, పని ఏమైతలేదు అసలు.
రోగాలు వచ్చి అదైతే ఉన్నాం మేము. మొత్తం డ్రైనేజ్ వాటర్ మొత్తం ఇట్లా డ్రాప్ డ్రాప్ లాస్ట్లో ఎండింగ్లో ఫస్ట్లో ఫస్ట్లో అయితే గంటన్నర ఇక డ్రైనేజ్ వాటర్ వాసన మొత్తం ఇక నీళ్ళు
మొత్తం డ్రైనేజ్ వాటర్ ఇక డ్రాప్ డ్రాప్.
వాళ్ళ ఇంట్లో అట్నే తాగుతాడేమో ఆయన.
వాసన డ్రైనేజ్ వాటర్.
మా పిల్లలు చాలా ప్రాబ్లం. స్నానం కూడా చేయలేదు. ఇప్పుడు చేసినాం స్నానం వానాలు ఆడుకొని చాలా ప్రాబ్లం అవుతుంది.
మనం బయట చాయ్లా గిట్లా
ప్రాబ్లం కొంచెం రిజాల్వ్ చేయండి కొంచెం ఇది.
నుంచి మోరి వాటర్ ఏదో కలుస్తున్నాయి. ఏ ఏ వ్యక్తికి చెప్పినా పట్టించుకోవట్లేదు.
వాళ్ళు ఓన్లీ ఫోన్లోనే మాట్లాడతారు, ఫీల్డ్ మీదకి ఎవరు రారు.
ఎందుకంటే ఇప్పుడు ఫోన్లో మాట్లాడితే వాళ్ళు రావట్లేదు. కనుక మీ దృష్టికి తీసుకొచ్చినా మీరు కొంచెం గ్రహించాలా. ఎందుకంటే ఈ వాటరు ఈ రోడ్డు తవ్వారు, ఈ మోరీ లైన్ వేశారు, ఇది వాటర్ కనెక్షన్ సరిగ్గా లేదు.
కార్పొరేటర్ కూడా నువ్వు అడిగినావా చేసినావు
కనుక మేము అడిగినామా? మేము అడగలేదు. కానీ వాటర్గా మాత్రం తాగే నీళ్ళు అన్నీ మోరి వాటర్ వచ్చేసేస్తున్నాయి.
మంచిగా ఉన్నదా వాళ్ళకు మీరు
మనకి రోడ్డు తవ్విరండి, వాటర్ పైపులు వేస్తామని.
అక్కడ.
అది దసరా దీపావళి అప్పుడు తవ్వినారు, ఇప్పటి వరకు లేదు. మూడు నెలలు అట్లనే పెట్టేసి మొత్తం ఇంటి కూడా గుంతలు పెట్టేసి వాళ్ళు ఏం చేసారు, మరి రెండు మూడు నెలలతో పైపులు వేసారు. ఆ పైపులు కూడా ఎక్కడ పైకి వేసేసారు, త్రీ ఫీట్ ఉన్న డ్రైనేజ్ అన్ని పైపులు తవ్వేసారు. మేము రెండు మూడు వేలు పెట్టి మళ్ళీ చేయించుకున్నాము. ఇప్పుడు ఏమైపోయింది, ఆ డ్రైనేజ్ పైపులు అన్ని తవ్వేసి వెళ్ళిపోయారు. అది మొత్తం ఫ్రెష్ వాటర్లో కలిసిపోతుంది. అది.
అసలు నీ మోరు నీళ్ళు కలిసి మాకు వాసన వచ్చి జ్వరాలు, పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు. మళ్ళీ దానికి ఏం చేస్తారో ఏం చేస్తారో చెయ్యండి మీరు. మాకు మంచిగా ఉన్న రోడ్డు తవ్వి ఖరాబు చేసిండ్రు. ఆ రోడ్డు తవ్వకున్నా మాకు ఇంత ప్రాబ్లం కాకపోవు. చిన్న పిల్లలు ఇది కొనుక్కొచ్చుకొని తాగుతున్నాం మేము నీళ్లు. తానేలకు దీనికి ఎన్ని రోజులని కొనుక్కుంటాం అట్లా?